రెండు వేల నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించిందో ఆ ముసాయిదా చట్టాన్ని అనుసరించి దాదాపుగా అన్ని రాష్ట్రాలలో కూడా కొత్త చట్టాన్ని చేసుకోవటమో లేదా ఉన్న చట్టాలలో మార్పులు చేసుకునే ప్రయత్నమో చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త చట్టం తెచ్చే బదులుగా ఉన్న చట్టంలోనే ఒక కొత్త నిబంధన చేర్చడం జరిగింది. అదే పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏదైతే వ్యవసాయ మార్కెట్ల చట్టం వచ్చిందో ఇప్పటికి అమల్లో ఉంది. దాన్ని కొన్ని సవరణలు చేసుకొని అమలు చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. ఆ చట్టానికి రెండు వేల ఐదులో ఒక సవరణ తీసుకొచ్చి సెక్షన్ పదకొండు ఏ కొత్తగా చేర్చడం జరిగింది. ఆ పదకొండు ఏ సెక్షను కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించింది. రెండు వేల ఐదులో వచ్చిన ఈ సెక్షన్ పదకొండు ఏకి రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు కూడా కొన్ని మార్పు చేర్పులు ఈ సెక్షన్ పదకొండు ఏకి చేశాయి. రెండు వేల ఐదులో ఉన్న నిబంధన ఏమంటుందంటే కాంట్రాక్ట్ వ్యవసాయం చేసుకోవచ్చు, ఎవరైనా కాంట్రాక్ట్ వ్యవసాయం చేయదలుచుకున్నట్లయితే, ఎవరైనా ఆ ఒప్పందంలోకి ఎంటర్ కావాలి అనుకుంటే, ఏ కంపెనీ అయినా సరే కాంట్రాక్ట్ సాగు చేయాలనుకున్నప్పుడు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పలానా చోట మేము కాంట్రాక్ట్ సాగు అగ్రిమెంట్లోకి ఎంటర్ అవుతున్నామనే ఒక రిజిస్ట్రేషన్ని చేయాలి. ఎక్కడ చేయాలి? ఒక market కమిటీ పరిధిలో ఉన్న భూమి కనుక అయితే, ఎక్కడైతే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకుంటున్నారో అక్కడ ఆ market కమిటీలో, వ్యవసాయ market కమిటీలో నమోదు చేసుకోవాలి, మేము పలానా చోట కాంట్రాక్ట్ వ్యవసాయం చేయబోతున్నామని. ఒకవేళ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయబోయే భూమి ఒకటి దానికంటే ఎక్కువ market కమిటీ పరిధిలో వచ్చినట్లయితే ఏడీ agriculture దగ్గర, జిల్లా వ్యవసాయ అధికారి ఎవరైతే ఉంటారో ఆ జిల్లా వ్యవసాయ అధికారి దగ్గర నమోదు చేసుకోవాలి. ఈ విధంగా నమోదు చేసుకున్న వాళ్ళు మాత్రమే కాంట్రాక్ట్ వ్యవసాయం ఒప్పందంలోకి దిగడానికి ఉంటుంది. అంటే ఈ నమోదు చేసుకునే రైతు కాదు, రైతుతో ఎవరైతే ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నారో వారు వెళ్ళి నమోదు చేసుకోవాలి, రైతు వెళ్ళి నమోదు చేసుకోవాల్సిన పని లేదు. ఒకటి ఈ నిబంధన. ఒకసారి నమోదు చేసుకున్న తరువాత ఎక్కడైతే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయదలుచుకుంటున్నారో ఆ భూ యజమానులతోటి, రైతులతోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవాలి. ఆ ఒప్పందం కూడా రాతపూర్వకంగా ఉండాలి, నోటి మాటతో చేసుకునే ఒప్పందం కాదు. మనం చూస్తుంటాం భూమిలో కౌలుకి ఇచ్చినప్పుడు చట్టమేమో రాతపూర్వకంగా చేసుకోమంటది, కానీ రాతపూర్వకంగా ఇక్కడ జరగవు, అన్ని నోటి మాట మీదనే కౌలు ఒప్పందాలు జరుగుతాయి. కానీ ఇక్కడ కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి కూడా చట్టం ఏం చెప్తుంది అంటే తప్పకుండా ఒక రిటర్న్ అగ్రిమెంట్ ఉండాలి. ఆ ఒప్పందంలో ఎలాంటి నిబంధనలు ఉండాలనే దాన్ని కూడా రూల్స్లో పొందుపరిచారు, ఏమేమి ఉండాలి అనేది. ఆ విధంగా రైతుతో ఒప్పందం కుదుర్చుకున్న వాళ్ళు కాంట్రాక్ట్ వ్యవసాయం చేయొచ్చు.
ఆ వాళ్ళకి కావాల్సిన ఇతర నిబంధనలన్నీ పొందుపరచుకోవచ్చు. దీంట్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ప్రధానమైన నిబంధన ఏముంటుంది, ఏ పంట వేయాలి అనేది ముందే నిర్ణయం జరగాలి. ఆ పంట దిగుబడి వచ్చిన తర్వాత ఎవరైతే కాంట్రాక్ట్ కుదుర్చుకున్న కంపెనీ కానీ సంస్థ కానీ వ్యక్తులు కానీ ఉన్నారో వారు ఆ రేటుకు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా సర్వీస్ వ్యవసాయ సేవలకు సంబంధించి ఏమైనా ఇంకా కాంట్రాక్ట్లో ఒప్పందం కుదుర్చుకున్నట్లయితే ఎరువులు ఇవ్వటం కోసం కానీ, పురుగు మందులు అందజేయటం కానీ, విత్తనాలు అందజేయటం కానీ, ఏవైతే సేవలు కంపెనీ ఇవ్వదలుచుకుంటుందో అది ఒప్పందంలో ఉంటే ఆ సర్వీసెస్ కూడా రైతుకు కంపెనీ అందజేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఒప్పందంలో కుదుర్చుకున్న మేరకు ఏమైనా ఉల్లంఘనలు జరిగితే కంపెనీ ఇవ్వాల్సినవి ఇవ్వకపోయినా, కంపెనీ లేదా కాంట్రాక్టు కుదుర్చుకున్న వ్యక్తులు సంస్థలు కానీ ఆ రేటుకు కొనుగోలు చేయకపోయినా, లేదా రైతు పంట చేతికొచ్చిన తర్వాత ముందే కుదుర్చుకున్న రేటు ప్రకారం అమ్మకపోయినా సరే అది వివాదం అవుతుంది. వివాద పరిష్కారాల కోసం వ్యవసాయ market కమిటీని ఆశ్రయించాల్సి ఉంటుంది. ఇది ఇంతకు మునుపున్న చట్టం. ఇప్పుడు ఆ చట్టంలో ఒక రెండు మార్పులు తీసుకురావటం జరిగింది. ఒక మార్పు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయటం కోసం ఒక ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ అథారిటీని డిసిగ్నేట్ చేస్తారు. అది వ్యవసాయ అధికారి కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు. ఆ డిసిగ్నేటెడ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వివాదం కనుక ఏమన్నా ఏర్పడినట్లయితే ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న అధికారి ఉంటాడో ఆ అధికారే తీర్పు ఇవ్వడానికి అధికారం కలిగి ఉన్నారు. జడ్జిమెంట్ ఇవ్వచ్చు. ఇద్దరు వ్యవసాయ రైతుల్ని అదేవిధంగా కంపెనీని పిలిపించుకొని ఉత్తర్వులు జారీ చేయొచ్చు. ఆ ఉత్తర్వుల మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నట్లయితే agriculture market డైరెక్టర్ ఎవరైతే ఉంటారో, market M D agriculture marketing director agriculture ఎవరైతే ఉంటారో వారికి మనం అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అప్పీల్లో ఇచ్చిన తీర్పు ఫైనల్. ఈ తీర్పులకి సివిల్ కోర్టుకు ఉన్న సివిల్ కోర్టు ఇచ్చే తీర్పులకు ఉన్న విలువ ఉంటుంది. సివిల్ కోర్టు తీర్పులను ఏ విధంగా అయితే మనం అమలు చేసుకుంటామో అదే మేరకు ఈ తీర్పుల్ని కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది agriculture మార్కెటింగ్ యాక్ట్లో కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడున్న నిబంధన. ఇక దీని మీద కొంత మార్పు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మూడు చట్టాలు చేసిందో అందులో ఒక చట్టం దీనికి సంబంధించి ఉంది. అందులో నిబంధనలు కొన్ని మార్పులు చేసుకుంటూ ఏమన్నారంటే, ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం కింద ఎవరైతే కాంట్రాక్ట్ వివాదాలు ఏర్పడతాయో ఆ వివాద పరిష్కార బాధ్యతని ఆర్డీఓలకి, సబ్ కలెక్టర్లకు అప్పగించారు. కలెక్టరు లేదా జాయింట్ కలెక్టర్కి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అంతేకాదు, ఈ వ్యవసాయ ఒప్పంద పత్రం ఏదైతే ఉంటుందో అందులో నిబంధనల్ని ఏ నిబంధనలు ఉండాలో ఒక ఫార్మాట్ కూడా కేంద్ర ప్రభుత్వమే తయారు చేసింది. ఆ నమూనాలోనే ఒప్పందాలు కుదుర్చుకోవడానికి వీలుండాలని చెప్పింది. దాంతోపాటుగా ఇంకొక కీలకమైన నిబంధన ఇక్కడ ఉన్న agriculture market చట్టంలో ఉంది, అదేవిధంగా కేంద్రం తీసుకొచ్చిన చట్టంలో ఉంది. ఆ నిబంధన ఏంటంటే, ఈ వ్యవసాయ ఒప్పందాన్ని అడ్డం పెట్టుకొని రైతు యొక్క భూముల్ని, భూమి హక్కుల్ని ఇబ్బంది కలిగించడానికి వీలు లేదు. ఈ ఒప్పందం ఆధారంగా ఈ భూములు మా కంపెనీ చేతికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి నిబంధన ఉంది. అంటే ఈ కాంట్రాక్ట్ వల్ల భూమి హక్కులకి భంగం కలగకూడదు, కాంట్రాక్ట్ ఉల్లంఘన జరిగిన భూముల్ని జప్తు చేయడానికి వీలు లేదు, భూమి హక్కులకు భంగం కలగకూడదు. ఈ నిబంధన పెట్టడానికి గల కారణం ఏంటంటే కాంట్రాక్ట్ వ్యవసాయం ముసుగులో భూములు మెల్లమెల్లగా కార్పొరేట్ చేతిలోకి వెళ్ళిపోయి ఇది కార్పొరేట్ వ్యవసాయానికి ద్వారం తెరవటం కోసమే కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని చట్టబద్ధ కల్పిస్తున్నారనేది ఒక పెద్ద క్రిటిసిజం దీని మీద. అందుకోసం అని చెప్పి ఈ నిబంధన పెట్టడం జరిగింది. ఈ రోజున కేంద్రం చేసిన చట్టం ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఆ తదనంతర పరిణామాల నేపథ్యంలో పార్లమెంటే ఈ చట్టాన్ని ఉపసంహరించుకుంది. ఈ చట్టంతో పాటు ఇంకో రెండు చట్టాలు ఏవైతే కేంద్రం చేసిందో ఇప్పుడు ఈ మూడు చట్టాలు అమల్లో లేవు. కానీ నేను ఇప్పటివరకు ఏదైతే సెక్షన్ పదకొండు ఏ గురించి మాట్లాడానో తెలంగాణ మార్కెటింగ్ చట్టంలోది కానీ ఆంధ్రప్రదేశ్ market చట్టంలో కానీ ఈ సెక్షన్ పదకొండు ఏ ప్రకారము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ వ్యవసాయం చేయటానికి చట్టబద్ధత ఉంది.